పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఉండి రెస్పెక్ట్గా ఉన్నాడు. ఇతన్ని ఎవరు ఫస్ట్ తెలుసా అన్పాపులర్ చేశారో? ఈ పేపర్ వాళ్ళే, మా కమ్మ పేపర్ వాళ్ళే. ఈ because of Chandrababu ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలో.
ఇక పోసానే మన నుదుటి పైన ఏమన్నా రాసుందా? ఇక్కడ ఏమన్నా వీపీ అని ఏమన్నా రాసి ఏమన్నా కనబడుతుందా నీకు? ఏం లేదు, మాకు కనబడట్లేదు. అందుకని ఆంధ్ర రాష్ట్ర ప్రజల నుదుటి పైన మీ దృష్టిలో వీపీ అని చెప్పి రాసుందేమో అని చెప్పి మీరు అనుకుంటున్నారు అంతే. జనాలు అందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ గారిని ఎవరు దూషించారు, వాళ్ళ ఇంట్లో భార్య పిల్లల్ని నువ్వు కూడా దూషించావు ఎదవా. పసిపిల్లని ఎరా ముక్కు పచ్చలారిన పసిపిల్లని అమ్మనాబూతులు తిట్టు దిక్కుమాలి ఎదవా. ఇవాళ నువ్వు వచ్చి నీతికోలు చెప్తున్నావు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని వాళ్ళ తల్లిగారిని అవమానించింది, తిట్టించింది శ్రీరెడ్డి చేత. ఆ తిట్టించినోడు రామ్ గోపాల్ వర్మ. వాళ్ళు వాళ్ళు ఏ పార్టీకి భజన చేస్తున్నాడో, ఎవడు సంతన ఉన్నాడో, ఎవడు సంకన ఆగుతున్నాడో అనేది అందరికీ తెలిసిందే. సరే, అవన్నీ పక్కన పెట్టేసాయి. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పెళ్ళిళ్ళ గురించి పెళ్ళాల గురించి స్వయాన ముఖ్యమంత్రి ఒక సభ పెట్టుకొని వేల మంది ప్రజలు చూస్తూ ఉండగా ప్రజల ముందు నించొని పెళ్ళిళ్ళ గురించి పెళ్ళాల గురించి మాట్లాడిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి. ఇవాళ నువ్వు నువ్వు వచ్చి ఏదో కవర్ చేయాలి, ఎన్నికల దగ్గరకు వచ్చాయి కాబట్టి కాపుల్లో ఉన్న ఓట్ బ్యాంక్ అంతా ఎక్కడికే పోకూడదు, కాపు ఓట్ బ్యాంక్ అంతా మనకే పడాలి, ఇక్కడ మన కుల రాజకీయాలు చేసేయాలి. వచ్చేసాడు మళ్ళీ. పవన్ కళ్యాణ్ గారిని తిట్టింది చంద్రబాబు నాయుడు గారు, తిట్టించింది చంద్రబాబు నాయుడు గారు, ప్రచారం చేసిందేమో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అని చెప్పేసి అని. ఇంకా ఈడి ఇష్టం. ఇంకా జనాలు అంత మెట్టగల కాదు నువ్వు అనుకున్న నువ్వు అనుకుంటున్నావు అంతే. జనాలు అందరూ వీపీ అనుకుంటున్నావు. జనాలు అయితే వీపీలు అయితే ఖచ్చితంగా కాదురా. నీకేదో పేమెంట్ పడితే కుక్కలా వచ్చి మురిగిళ్ళిపోతున్నా కానీ రే, మరి జనానికి తెలీదా ఎవరు బూతులు తిట్టేస్తారు, ఎవరు కుటుంబ సభ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళని తీసుకొచ్చి పచ్చి బూతులు, అమ్మనా బూతులు, చివరికి సొంత చెల్లిని కూడా. నీ పార్టీ విధానాలు అయ్యిరా, జనాలందరికీ తెలిసింది. ఇవాళ నువ్వు వచ్చి సపరేట్గా బంద్ చేయవసరలా, అందరికీ తెలిసిందే. ఇవాళ శుద్ధపూస కూడా వచ్చి చెప్తున్నారు. నాకు నవ్వు వచ్చింది ముందు వీడి గురించి ఎందుకులే మాట్లాడదాం అనుకున్నా కానీ వీడు మరీ ఇంత దిగజారిపోయి ఇంకా అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పెళ్ళిళ్ళ గురించి పెళ్ళాల గురించి అసలు మాటే మాట్లాడు, పాలసీల పరంగా మాట్లాడతాడు. ఎవరో ఒక్క స్పీచ్ చూపించరా జగన్మోహన్ రెడ్డి పాలసీ పరంగా మాట్లాడింది? అంతా ఏడుపు కొట్టి స్పీచే కదా, అవి ఎప్పుడు చూసినా ఏడమే కదా. ఏమని ఎడుతాడు, నాకు ఎడు తోలేదని ఎడుతాడు, నాకు టీవీ ఫైవ్ తోలే తోలేదంటాడు, టీవీ ఫైవ్, ఈనాడు, ఏబిఎన్ నాకు ఇలా ఎవరు తోలేరని ఏడుతాడు. సాక్షి అయిందే, సాక్షి పత్రిక అయిందే, అది కాకుండా బోల్డ్ ఉన్నా ఇంకా బంద్ చేసి అన్ని ఉన్నా కానీ ఇంకా ఎవడు లేడని ఎడుతాడు. అంతేనా? అంతకుమించి ఏమన్నా ఉందా? చేసింది చెప్పుకోకుండా ప్రతిపక్ష నాయకుల మీద పడి ఆడవాలంటే మీ తర్వాతేరా. ఇవాళ వచ్చి శుద్ధపూస కూడా చెప్తున్నాడు. కరెక్టే కానివ్వండి, నమ్ముతారు జనాలు, నమ్ముతారా?